వారాహిడి కథని వారాహి దేవి ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రి పూట మాత్రమే పూజిస్తారు ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటి పూట మూసివేయబడి ఉంటాయి భాగవత పురాణంలో రక్త బీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్త బీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది అయితే దుర్గామాత రక్త బీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్త బీజుడ్ని గాయపరచడం వల్ల రక్త బీజుడి శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడుతుంది కానీ రక్త బీజుడికి ఒక వరం ఉంది అదేంటంటే తన రక్తపు బొట్టులు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్త బీజుడు ఉద్భవిస్తాడు దానివల్ల రక్త బీజుణ్ణి ఎన్ని మంది చంపాలని చూసిన ఆ రక్త రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు అలా రక్త చంపడం అసాధ్యమైంది అప్పుడు రక్త బీజుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్త మాతృకులను పుట్టిస్తుంది సప్త మాతృకులు అంటే ఏడుగురు అమ్మవారులు ఈ ఏడుగురు అమ్మవారులు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే కానీ ఈ సప్త మాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి ఈ సప్తమాత్రకులు ఎవరంటే బ్రహ్మాని వైష్ణవి మహేశ్వరి ఇంద్రాని కౌమారి వారాహి ఇంకా చాముండి అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్త సంహరించడంలో సహాయపడ్డారు అయితే ఈ వారాహి దేవి రక్త సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో అన్ని రాక్షసుల్ని సంహరిస్తూ ఉన్నది ఆ తర్వాత రక్త బీజుడు దుర్గాదేవితో యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్త బీజుణ్ణి సంహరించినట్టు దేవి భాగవతంలో ఉన్నది ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరంజాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు కాని వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపడానికి వీల్లేదు అని వరం కోరుకుంటాడు దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది కాని వెంటనే నేను నీ భక్తుడిని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతుంది ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకొని హిరణ్యాక్షుడు వెచ్చల విడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు అప్పుడు హిరణ్యాక్షుడిని చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు అలా వారాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు కొడతాడు అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయి దేవతల పైన యుద్ధాన్ని మొదలు పెడతాడు అప్పుడు ఈ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్య పురాణంలో ఉంది ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్తమాత్రికలను దుర్గా అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్టుగా ఉన్నది అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికా యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్టుగా రాసి ఉంది అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి అలాగే సేనల్కి ఆధిపత్యం వహించడానికి ఇంకా వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలా మంది అనుకుంటారు ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి ఎలా అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్తమాత్రికులు వచ్చారో అలాగే శివుడి స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులని కాపాడుతూ పాలిస్తూ ఉంటారు ఈ అష్టభైరవుల్లో ఒకరైన ఉన్మట్ట భైరవానే వారాహి అమ్మవారి భర్త కాబట్టి వారాహి అమ్మవారి భర్త వరాహ స్వామి కాదు ఉన్మట్ట భైరవుడు లలితా సహస్రనామంలో ఈ స్తోత్రాన్ని చూడండి కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత ఇందులో కిరి అంటే వరాహములుచే లాగబడుతున్న రథ అంటే చక్రములు గల రథాన్ని ఆరుఢ అంటే ఎక్కిన అని అర్థం దండనాథ పురస్కృత అంటే దండము చేతియందు ఎల్లప్పుడూ గల వారాహి దేవి చేత సేవించబడుతున్నట్టిది అని అర్థం ఇదే లలిత సహస్రనామంలో మరోచోట విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఉంటుంది దీని బట్టి విషంగుడు అనే అసురుడిని వారాహిదేవి సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం లలితాదేవి సైన్యంలో రథ అశ్వ గజ సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి ఉంటుంది ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది అది కూడా రాత్రి వేళ గాని తెల్లవారుజామున గాని మాత్రమే ఉంటాది ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది కాబట్టి ఇంకా ఆఖరిగా కాశీలో ఉన్న ఉగ్ర వారాహి దేవి ఆలయం గురించి చెప్తాను ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు ఆ విగ్రహం కూడా చాలా పెద్దది కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి అక్కడ కుదరదు ఆ ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండానే చూడాలి